బిగ్‌బాస్ ఫైనల్స్ వీక్ అంతా సెట్ అయింది. ఇక టైటిల్ రేసే అనుకున్నారు కదా? కానీ ఒక్క దెబ్బతో మొత్తం కథ మారిపోయింది. గేమ్ మొత్తం కంప్లీట్గా రీసెట్ అయింది. అసలేం జరిగింది? ఈ కొత్త ఆట ఏంటి? ఇప్పుడు వివరంగా చూద్దాం.
అసలు ట్విస్ట్ అంతా బిగ్ బాస్ చెప్పిన ఆ ఒక్క మాటలోనే ఉంది. ఒక చివరి అవకాశం. ఆ మాటతో పాత లెక్కలన్నీ పక్కకు పోయాయి. ఇన్నాళ్లు ఆడియన్స్ ఓట్ల మీద ఆధారపడిన కంటెస్టెంట్స్కి ఇప్పుడు తమ భవిష్యత్తును తామే నిర్ణయించుకునే ఛాన్స్ వచ్చింది. కానీ అదంతా ఈజీ కాదు.
సో ఫస్ట్ పాయింట్, అసలు ఈ కొత్త రూల్స్ ఏంటి? గేమ్ ఎలా రీసెట్ అయింది?
ఇదేనండి ఆటల్లో వచ్చిన అతిపెద్ద మార్పు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడ్నుంచి ఒక లెక్క. ఇంతకుముందు ఫినాలికి వెళ్లాలంటే ఆడియన్స్ ఓట్లు చాలా ముఖ్యం. కాని ఇప్పుడు ఆ చాప్టర్ క్లోజ్. ఇకపై కౌంట్ అయ్యేది ఒక్కటే, టాస్క్లలో వాళ్ల పర్ఫార్మెన్స్. ప్రతి టాస్క్, ప్రతి మూమెంట్ వాళ్ల ఫైనల్స్ భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఈ కొత్త రూల్స్ వల్ల పరిస్థితి ఇంకా టైట్గా మారింది. ఫస్ట్, హౌస్లో ఉన్న వాళ్లందరూ నామినేట్ అయ్యారు. అంటే ఎవరూ సేఫ్ జోన్లో లేరు. ఇక రెండోది, బిగ్ బాస్ వర్డ్ ప్లే చూడాలి. టాస్కులు గెలిస్తే సేవ్ అయ్యే అవకాశం ఉంది అన్నారు. అంతేకాని ఖచ్చితంగా సేవ్ అవుతారు అని చెప్పలేదు. ఆ చిన్న పదం అదే ఇప్పుడు కంటెస్టెంట్స్ టెన్షన్ను పీక్స్కి తీసుకెళ్తోంది.
ఇక రెండోది the gauntlet. అంటే ఈ వారం మొత్తం ఒక అగ్నిపరీక్షలా మారబోతోంది.
అసలు ఊపిరి తీసుకునే టైం కూడా ఉండదు. ప్రతిరోజూ కొత్త టాస్కులు, ఒకదాని తర్వాత ఒకటి. ఏ ఒక్క టాస్కులో కాస్త అటూ ఇటూ అయినా సరే ఇక వాళ్ల టైటిల్ కలలు కల్లలైనట్టే. ఇది కేవలం ఫిజికల్ గేమ్ కాదు, మెంటల్గా ఎవరు స్ట్రాంగ్గా ఉంటే వాళ్లే నిలబడతారు. ఈ ప్రెషరంతా చాలదన్నట్టు బిగ్ బాస్ ఇంకో బాంబు పేల్చారు. ఒక కీలకమైన టాస్కుకు ముందు ఏకంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మంది ఆడియన్స్ను హౌజ్లోకి పంపించి కంటెస్టెంట్స్ను డైరెక్ట్గా నిలదీయించారు. ఇది ఇప్పటిదాకా ఏ సీజన్లోనూ జరగలేదు. ఇది వాళ్ల మైండ్ గేమ్ను మరింత డిస్టర్బ్ చేసింది. మూడోది, కౌంట్ డౌన్. సరే, ఇంత జరుగుతోంది కదా, మరిప్పుడు ఆటలో మిగిలిందెవరు? అసలు పోటీలో ఉన్నదెవరు? ఈ ఫైనల్స్ వీక్ మొదలైనప్పుడు మనకు తెలుసు, ఏడుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు టైటిల్ రేస్లో. కానీ టాస్కులల్లో నిజంగా పోటీ పడుతున్నది మాత్రం కేవలం ఐదుగురే. ఏంటి, ఏడుగురులో ఇద్దరేమయ్యారు? ఆ తేడా ఎందుకొచ్చిందంటే సంజన ఒక టాస్క్లో జీరో స్కోర్ చేయడంతో ఆమెను నేరుగా జైల్కి పంపించేశారు. సో ఆమె ఈ ఫైనల్స్ వీక్ టాస్క్ల రేసు నుంచి కంప్లీట్గా అవుట్. ఇక కళ్యాణ్ పరిస్థితైతే అటూ ఇటుగా ఉంది. అంటే అసలు సిసలైన పోటీ ఇప్పుడు ఆ ఐదుగురు మధ్యే నడుస్తోంది.
ఇక నాలుగోది, ఇదే అసలైన అంతిమ ట్విస్ట్. ఈ సీజన్కే హైలైట్ అని చెప్పొచ్చు. ఈ ఒక్క విషయం తెలిస్తే చాలు, గేమ్ ఎందుకు రీసెట్ అయిందో మొత్తం అర్థమైపోతుంది.
ఇది నిజంగా ఎవరూ ఊహించనిది. బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఫినాలేకి వెళ్లే రెండో కంటెస్టెంట్ను కూడా కేవలం, మళ్ళీ చెప్తున్నా, కేవలం టాస్క్ పర్ఫార్మెన్స్ బట్టే సెలెక్ట్ చేస్తారట. మామూలుగా అయితే టికెట్ టు ఫినాలే ఒకరికే కదా. కాని ఈసారి ఇద్దరికీ టాస్కుల ద్వారానే ఫైనల్ బర్త్ దొరికే అవకాశముంది. చూశారా? ఈ ఒక్క రూల్, ఈ ఒక్క చిన్న మార్పు ఫైనల్ వీక్ గేమ్ని మొత్తం తలకిందులు చేసేసింది. ఇంతకాలమున్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఓటింగ్ బలం ఇవేవీ ఇప్పుడు పనికిరావు. Only task, task, task. ఎవరు బాగా ఆడతారో వాళ్లే ముందుకు వెళ్తారు. సరే, ఇప్పుడు ఐదో పాయింట్. ఇదంతా చూశాక అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇప్పుడు ఇదే అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. గేమ్ మొత్తం టాస్క్ల మీదే ఆధారపడి ఉన్నప్పుడు ఈ ప్రెషర్ని తట్టుకోలేక ఈ వారం హౌస్ నుంచి బయటకు వెళ్లే మొదటి వ్యక్తి ఎవరో? ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న. ఈ అగ్ని పరీక్షలన్నింటినీ దాటుకుని ఆ ఫినాలేకి వెళ్లే గోల్డెన్ టికెట్ను ఎవరు గెలుచుకుంటారు? ఓట్లతో సంబంధం లేకుండా కేవలం తమ సత్తాతోనే ఫైనల్స్లో అడుగుపెట్టే ఆ ప్లేయర్ ఎవరు? ఏమనుకుంటున్నారు?